హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఈ మామిడికాయల సీజన్లో మామిడికాయతో పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా రుచిగా ఉండేలాగా mamidikaya pappu చూపించబోతున్నానండి. అది కూడా కుక్కర్లో వండినా కూడా మనకి పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. మామిడికాయ పప్పుని రుచిగా ఎలా వండుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూసేయండి. దీనికోసం అయితే నేను పప్పుని కుక్కర్లో చేసుకుంటున్నానండి. కుక్కర్ తీసుకుని అందులోకి ఈ చిన్న టీ గ్లాస్తో 1.5 గ్లాస్ దాకా కందిపప్పుని తీసుకోవాలి. మీరు ఎంత తినాలనుకుంటున్నారో దాన్ని బట్టి క్వాంటిటీని చూసుకుని తీసుకోండి. తర్వాత ఈ కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను. మీరు తీసుకునే మామిడికాయ పులుపును బట్టి మామిడికాయలని తీసుకోండి. నేనైతే తీసుకున్న కాయ బాగా పుల్లగా ఉంది, అందుకని ఒక్క కాయ మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. దంచుకోని అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా పప్పులో వేసి ఉడికించేస్తే మనకు ఆ పప్పుకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత 2 గ్లాసుల దాకా వాటర్ తీసుకున్నానండి. సుమారుగా కందిపప్పు మునిగే వరకు వాటర్ పోసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా పోసినా కూడా మనకి పప్పు అనేది సరిగ్గా ఉడకదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ తెప్పించుకోవాలి. mamidikaya pappu కాబట్టి 5 విజిల్స్ కంపల్సరీ తెప్పించుకుంటే చూసారు కదా, పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో దాన్ని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. వాటర్ కూడా చూసారు కదా కరెక్ట్గా సరిపోయాయి. 1.5 గ్లాసు కందిపప్పుకి అదే గ్లాస్తోనే ఒక 2 గ్లాసుల దాకా వాటర్ తీసుకున్నాను. తర్వాత ఈ పప్పులో కొద్దిగా లూజ్గా కావాలి కాబట్టి ఇంకా ఒక గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలండి. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి ఉప్పు కానీ కారం కానీ కొద్దిగా సమానంగా ఉంటేనే మనకి పప్పు టేస్ట్ బాగుంటుంది. తర్వాత కారానికి తగినట్టుగా ఇక్కడ నేను 2 టీ స్పూన్ల దాకా కారం వేసుకుని ఇప్పుడు ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మనం వేసిన ఉప్పు కారం కూడా ఈ పప్పులో చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. తర్వాత ఇంకొక స్టవ్ మీద పోపు వేసుకోవడం కోసం ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. పప్పులోకి వేసుకునే పోపులో మనం పచ్చిశనగపప్పు కానీ మినపప్పు కానీ ఇవేమీ అవసరం లేదు. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేసుకుని అవి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. మనకి డైరెక్ట్గా పప్పులో వేసి ఉడికించిన టేస్టు అలాగే పోపులో వేసే వెల్లుల్లి టేస్టు డిఫరెంట్గా ఉంటుందండి. అందుకని 2 సార్లు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని పోపు బాగా వేయించుకోవాలి. మామిడికాయ పప్పులో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా పోపు మొత్తం వేగిపోయిన తర్వాత ఉడికించుకున్న పప్పులోకి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండే mamidikaya pappu రెడీ అయిపోతుందండి. చక్కగా మనం పుల్లగా ఉండే మామిడికాయ కనుక తీసుకుంటే మనకి పప్పు కూడా చక్కగా పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పప్పుని వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసుకుని ఇలా మామిడికాయ పప్పుతో తింటే చాలా బాగుంటుందండి. ఇందులో మనం వేసిన వెల్లుల్లి ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది. మీకు తీసుకునే మామిడికాయ కొద్దిగా పులుపు తక్కువగా ఉంటే అందులో ఒక 2 టమాటాలు కూడా వేసుకుని మామిడికాయ పప్పుని ఇలా ట్రై చేయండి.